జనజ్వాల న్యూస్ యూట్యూబ్ ఛానల్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి తాజా వార్తలను చూడండి జాతీయ ఆర్ఎంపీ పీఎంపీ సంఘాల సమైక్య అధ్యక్షులు కొండి శెట్టి బాబు ఆధ్వర్యంలో రెండువేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం విజయవాడ గాంధీ నగర్ నందు జరిగిన సమావేశంలో బాబు మాట్లాడుతూ రాష్ట్రములో ఉన్న గ్రామీణ వైద్యులు సంఘాలు కలిసి గత కొన్ని రోజులుగా వరదల కారణంగా ప్రజలకు నిత్యం అవసర వస్తువులు అందిస్తూ సహాయ సహకారాలు అందజేస్తున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలిపారు అలాగే గ్రామీణ వైద్యులకు సహాయ సహకారాలు అందివ్వడం కొరకు ముందుకు వచ్చిన డాక్టర్ కోలా విజయశేఖర్ గారికి ఆల్మట్టి నర్సింగ్ హోం భవానీపురం విజయవాడ డాక్టర్ వంశవర్ధన్ పశుమర్తి లైఫ్ కేర్ హాస్పిటల్ కృష్ణలంక విజయవాడ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు వరదలు కారణంగా గ్రామీణ వైద్యులు ఆ కోల్పోయి కట్టుబట్టలతో అన్ని పోగొట్టుకుని ప్రాణాలతో బయటపడ్డ గ్రామీణ వైద్యులకి జీవనోపాధి కోల్పోయిన ఆరింపీలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరియు స్వచ్ఛంద సంస్థలు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యము తగు సహాయ సహకారాలు అందించాలని కోరారు ఇలాంటి సమయంలో కొందరు ఆరింపీ పిఎంపి సంఘాల నాయకులు సహాయ సహకారాలు అందజేస్తున్నారని చెప్పారు అలాగే ఇతర సంఘాల నాయకులు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ సమావేశంలో జాతీయ ఆర్ఎంపీపీ ఎంపీ సంఘాల సమైక్య అధ్యక్షులు కొండి శెట్టి సురేష్ బాబు మరియు జనార్దన్ శ్రీనివాస శ్రీను బాల రాజురామ రంగారావు షేక్ వలీ నాయుడు పి శ్రీనివాస్ గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం నెల్లూరు నాయకులు ఏవి రమణయ్య మాచవరం గౌరీ శంకర్ కావలి మరియు గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ అధ్యక్షులు బండి రామాంజనేయులు నందగోపాల్ గోపాల్ మల్లికర్జునుడు దుర్గ రావుడి రాజేష్ తదితరులు పాల్గొన్నారు భారతీయ ఆర్ఎంపిఎంపి సంఘాల సమైక్య అధ్యక్షుడు కొండిశెట్టి సురేష్ బాబు అని నేను నాకు మద్దతుగా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం నెల్లూరు డాక్టర్ ఏవి రమణయ్య గారు నా కోసం విజయవాడ విజయవాడ వచ్చి మద్దతు తెలపడం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎంతో సీనియర్ అయిన ఏవి రమణయ్య గారికి ఎంతో మంచి పేరు అనుభవం ఆయన క్రమశిక్షణ నాకు తెలుసు అలాగే ఆయన సలహాలు తీసుకుని ఇక మీదట నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను నాకు మద్దతు తెలిపినందుకు ఆయనకి ఆయన సభ్యులకు గౌరీ శంకర్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు జాతీయ ఆర్ఎంపి పిఎంపీ సంఘాల సమాహిక తరఫున మచిలీపట్నం నుండి గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఏపీ అధ్యక్షులు బిఆర్ ఆంజలి గారు మద్దతు తెలుపుతూ వాళ్ళ టీంను కూడా పంపించడం జరిగింది ముఖ్యంగా ఈరోజు ప్రెస్ బిడ్ గల కారణం గత వారం రోజుల నుంచి గ్రామీణ వైద్యుల పరిస్థితి చాలా కష్టతరంగా ఉంది జీవనోపాధి జీవనోపాధి కోల్పోయి గ్రామీణ వైద్యులు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు ఇల్లు వాకిలు లేక బైకులు కొట్టుకుపోయి తినడానికి కూడా సరైన వసతులు తిండి లేక వాళ్ళు బయటికి వెళ్ళే పరిస్థితి కూడా లేక నీళ్ళల్లోనే నేటికి ఉండి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అలాంటి వారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సహాయ సహకారాలు అందివ్వాలని అలాగే స్వచ్ఛంద సంస్థలు మల్టీ స్పెషల్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఆర్ఎంపి పిఎంబీలకు తగు సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ వాళ్ళందరినీ వినపించుకుంటున్నాను అలాగే ఆర్ఎంబీలకు సహాయం చేయడానికి అందరికంటే ముందుగా డాక్టర్ కోలా విజయశేఖర్ గారు ఆర్మిటి నర్సింగ్ హోమ్ భవానీపురం నుంచి ఆయన మద్దతు తెలపడం జరిగింది అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇవ్వడం జరిగింది అలాగే డాక్టర్ వంశవర్ధన్ గారు కృష్ణలంక లైఫ్ కేర్ హాస్పిటల్ నుంచి కూడా ఆర్ఎంపి ఈ వరద బాధితులకు ఆర్ఎంపి పిఎంపీలు పడుతున్న ఇబ్బందుల గురించి ఆయన కూడా చెల్లించి ఆయన సహా సహకారాలు మద్దతు తెలపడం జరిగింది గౌరవనీయులు శాఖ మంత్రివర్యులకు కోరుచున్నది ఏంటంటే ఆర్ఎంపీలు ఇంటింటికి వైద్యం చేసుకుని జీవనోపాధి చేయించున్న విషయం అందరికీ తెలిసిన విషయమే ఇలాంటి ఆర్ఎంపీలు ఈ రోజున వాళ్ళ బళ్ళు కూడా నీళ్ళలో తడిచిపోయి పాడైపోయి బాగు చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నారు తినడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని సహాయ సహకారాలు చేస్తున్నా సరే జీవనోపాధి కోల్పోయి గత వారం రోజుల నుంచి ఎన్నో ఇబ్బందులు గురై ప్రాణాలు అరిచతులు పట్టుకుని చాలా కష్టాల్లో ఉన్నారు అలాంటి వారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల తరఫున మల్టీ స్పెషల్ యాజమాన్యం తరఫున స్వచ్ఛంద సంస్థలు సహాయ చే సహాయ కార్యక్రమాలు చేయవలసిందిగా వాళ్ళందరూ విజ్ఞప్తి చేస్తున్నాను సహాయ సహకారాలు అందించిన వారికి మా అందరికీ వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు అలాగే మొన్న ఆర్ఎంపి అసోసియేషన్ గుంటూరు వారు కూడా వచ్చి ఎంతో సహాయ సహకారాలు అందించినారు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు ఇతర సంఘాలు ఇతర సంఘాల నాయకులు ఫెడరేషన్ నాయకులు కూడా గత వారం రోజుల నుంచి పడుతున్న ఇబ్బందులు ప్రజల కష్టాలు అలాగే ఆర్ఎంపీలు పడుతున్న ఇబ్బందుల గురించి కూడా వారికి కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచు అందరి సహాయ సహకారాలతో ఆర్ఎంపిలను ఆదుకోవాలని కోరుచు మచిలీపట్నం నుంచి వచ్చిన ఆర్ఎంపీ డబ్ల్యూఏపి అధ్యక్షులు బండి వీరాంజన్ గారి టీంని కూడా మాట్లాడవద్ద కోరుచున్నాను అండి మా పేరు బీకే మల్లికార్జునుడు మేము మచిలీపట్నం నుంచి వచ్చాము ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ యూనియన్ ప్రెసిడెంట్ డాక్టర్ బిఆర్ ఆంజనేయులు గారి సారథ్యంలో మేము మచిలీపట్నం నుంచి ఇక్కడికి రావడం జరిగిందండి మరి ఇంతకుముందు సురేష్ గారు మాట్లాడినట్టుగా మరి నెల్లూరు వారు వచ్చి ఇక్కడ మాట్లాడినట్టుగా మరి సురేష్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఒక యూనిట్గా ఉండి ముందుకెళ్ళటం జరుగుతోంది గత నెల నుంచి ఇక్కడ పడుతున్న ఇబ్బందులు వరదలు అనేక గ్రామాల ముప్పుల్లో మా ఆరోగ్య అసోసియేషన్ వ్యవస్థ ఆరోగ్య సభ్యులందరూ కూడా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారండి మరి ఈ విషయాన్ని మేము మీడియా ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలని ఆలోచన వచ్చి మేము మీకు తెలియపరుస్తున్నాము మరి వారం పది రోజుల నుంచి అయితే మరి ఎక్కడికి బయటకు వెళ్ళడానికి లేక మా జీవనోపాధిని కూడా కోల్పోవడం జరిగిందండి మరి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఏదో మరి కొద్దిగా ఇంజక్షన్ చేసి మేము తగు మాత్రంలో ఫీజులు తీసుకుంటూ మరి మా పట్ట కడుక్కునే క్రమంలో మరి మాకున్న ఆర్థిక పరిస్థితుల నుంచి మరి గట్టెక్కించడానికి మరి మల్టీ స్పెషాలిటీ యాజమాన్యం కానీ అలాగే మరి గవర్నమెంట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంచెం మా ఎందుకు దయించి మరి మనసు పెట్టి ఏ రూపంలో అయితే మరి సహాయం చేయవలనే మిమ్మల్ని అర్థించడం జరుగుతుందండి ముఖ్యంగా ప్రభుత్వాలు స్పందించి ఈ యొక్క కార్యాచరణను మేము ముందుకు తీసుకెళ్లే విషయంలో మరి సహాయ సహకారాలు అందించవలసిందిగా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరటం జరుగుతుంది మరి ముఖ్యంగా ఆరోగ్య శాఖ మంత్రి గారికి కూడా మేము విన్నవించుకోవటం జరుగుతుంది వారం రోజుల నుంచి అండి ఎట్టి పరిస్థితుల్లో మేము ముందుకు వెళ్ళటానికి లేదు వండుకుని తినడానికి కూడా రకరకాల ఇబ్బందులు పడుతున్నాం రాష్ట్ర ప్రభుత్వం కొంత అందిస్తుంది మరి అట్లా అని ఈఎంఐలు కట్టుకునే విషయం కానీ మరి డోకరాలు కట్టుకునేవి చిన్న చిన్నవి ఉంటాయి కదండి వాటిలో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఈ విషయాలన్నింటినీ దృష్టికి తీసుకువస్తున్నాము తగు స్పందన చేయవలసిందిగా మా యొక్క వర్కింగ్ యూనియన్ ప్రెసిడెంట్ ఆంజనేయ గారు సురేష్ గారు ద్వారా మీకు వినిపించుకుంటున్నాను నమస్కారం